అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రలు. మరి కథలోకి వెళ్దామా? నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీన పడిపోయింది. గదిలోనే అటు ఇటు నడవటానికి గోడ ఆసరా అవసరమవుతోంది. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకి అది చిరాకు. తరచూ నాతో చెప్తూ ఉంటుంది. గోడలు మురికిగా కనిపిస్తున్నాయనేది ఆమె కంప్లైంట్. ఒకరోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండడంతో తల కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద. నా భార్య నా మీద అరిచింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాడాయన. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తర్వాత గోడలను పట్టుకుని నడవగా చూడలేదు నేను. ఓ రోజు బ్యాలెన్స్ తప్పి పడిపోయాడు. మంచం మీద పడిపోయాడు. తర్వాత కొన్నాళ్లకే కన్ను మూశాడు. నాలో అదే దోష భావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాం. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన గోడ మీద మాత్రం కొత్త పెయింట్ వేయకుండా అడ్డుకున్నాడు, అరిచాడు. ఆ పెయింటర్స్ సీనియర్లు, క్రియేటివ్ కూడా. మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్ళు గీసి డిజైన్ వేసి ఒక ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాం, సరేనా అని సముదాయించారు. అలాగే చేశారు కూడా. ఇప్పుడు ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఒక భాగం. ఆ డిజైన్ని మా ఇంటికి వచ్చిన వాళ్ళు అభినందించేవాళ్ళు. వాళ్ళకి అసలు కథ తెలియదు. తెలిస్తే నన్నెంత అసహించుకునేవాళ్ళు. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంది. నాకు వయస్సు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండటం లేదు కొన్నిసార్లు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తుంది. నాన్న పడిన బాధ ఏమిటో నాకిప్పుడు తెలిసొస్తుంది. ఎందుకు అనిపించిందో తెలియదు. గోడ ఆసరా లేకుండానే నడవడానికి ప్రయత్నిస్తున్నాను. ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు, పడిపోతావు అని మందలించాడు.
మనవరాలొచ్చింది. నీ చెయ్యి నా భుజాల మీద వేసి నడువు తాత అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేను పోగొట్టుకున్నాననే ఫీలింగ్. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు. నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవాడు కదా నాన్న అనే బాధ. నా మనవరాలు మెల్లిగా నన్ను నడిపించుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద నాన్న చేతి ముద్రలనే ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్ బాగా అభినందించింది అని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించటం మన సంస్కృతి అని రాసింది ఆమె ఆ స్కెచ్ మీద. నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నని క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. తర్వాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ నాన్న వైపే వేగంగా పయనిస్తున్నట్టుగా ఉంది. అదండి కథ. చాలా సింపుల్ కథ, కానీ దాంట్లో ఎంత సారం ఉందంటే నిజంగా ఓ మనిషికి మనిషికి ఉన్నటువంటి అనుబంధం, ఆ ఆత్మీయత, అవి లేనప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో ఆయనకి తెలిసొచ్చింది. కొడుక్కి కూడా. కొడుకు కూడా వెళ్ళిపోయాడు లాస్ట్లో. ఈ జీవితం ఎంతండి, క్షణభంగురం. మన ఈ క్షణంలో కాదు తర్వాత క్షణంలో ఏమవుతామో కూడా తెలియదు. కానీ ఈ పోరాటం మాత్రం మనం సాగిస్తూనే ఉంటాం చనిపోయేంతవరకు. అక్కడ ఆ కొద్దిగా అతను ఓపిక పట్టుంటే ఈ రోజున ఆ కొడుకు కూతురు అన్నవి అంత బాధ కలిగించేవి కావేమో. అంటే కొడుకు కూతురు బాధగా ఏమనలేదు, అంటే కోపంగా ఏమనలేదు, బట్ వాళ్ళు అతనికి కొంచెం బుద్ధి తెప్పించినట్టుగా అనిపించింది. ఆయన కొంత బాధపడటానికి కూడా ఉపయోగపడింది, కారణమైంది, అంటే మనసు మారటానికి. ఏదేమైనా thank you very much.